వీళ్ళకి మేమేం చేసాం వాళ్ళని?
టీచర్లు రమ్మంటున్నాం కదా.
ఇప్పుడు అక్కర్లేదంట, అలా పరిగణించాలా?
దేశంలో 200 సంవత్సరాల పూర్వమే మహిళలకి సముచిత స్థానం కావాలి, వాళ్ళు అభివృద్ధి పదంలో సామాజికమైనటువంటి చైతన్యం నింపాలి అనేటువంటి ఆలోచనతో సావిత్రిబాయి పూలే ఆవిడ చేసినటువంటి త్యాగాలు మరువలేనివి. ఈరోజు ఆవిడ యొక్క వర్ధంతి కార్యక్రమం సందర్భంగా పిఎస్ఎం గర్ల్స్ హై స్కూల్లో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజున మరి ఎన్నో కట్టుబాట్లతో ఉన్నటువంటి మహిళల్ని మరి ముందు నడిపించాలనే ఉద్దేశంతో ఆవిడ చేసినటువంటి మొదటి ప్రయత్నం, ప్రతి ఒక్క మహిళ ఎవరైతే స్త్రీ ఉంటుందో ఆవిడ విద్య ద్వారానే అభివృద్ధిలోకి వస్తుంది, విద్య ద్వారానే సామాజిక చైతన్యం వస్తుంది, విద్య ద్వారానే అభివృద్ధిలో వస్తుంది అని ఆలోచించి ఆవిడ ఆ రోజునే మరి ఈ యొక్క విద్యకి, స్త్రీ విద్యకి పునాది వేసినటువంటి వ్యక్తి మరి సావిత్రిబాయి పూలే. మరి ప్రతి సంవత్సరం కూడా మార్చి 8వ తారీఖున పెద్ద ఎత్తున అంతర్జాతీయ మహిళా దినోత్సవం చేస్తున్నారు. కానీ ఆ మహిళలందరూ ఇవాళ వెలుగులోకి వచ్చారు. మంత్రులైనా, ముఖ్యమంత్రులైనా, మరి ఎంతోమంది పారిశ్రామికవేత్తలైనా దానికి శ్రీకారం చుట్టింది మన భారతదేశంలో మరి ప్రథమ మహిళగా మనం ఈవిడ గుర్తుంచుకోవాలి సావిత్రిబాయి పూలే గారిని. ఏ కార్యక్రమం చేసినా సరే మహిళలు ముందు సావిత్రిబాయి పూలే యొక్క చిరస్మరణీయమైనటువంటి ఒక వాక్యాన్ని అక్కడ చెప్పి ఆ కార్యక్రమాన్ని ప్రారంభిస్తే ఆవిడికి సముచితమైనటువంటి గౌరవాన్ని మనం ఇచ్చినట్టు అవుద్ది. అలాగే ఆవిడ భర్త అయినటువంటి జ్యోతిరావు పూలే కూడా అలాంటి త్యాగ నిరత కలిగినటువంటి వ్యక్తులు. వారందరినీ కూడా ఒకసారి జ్ఞాపిక తెచ్చుకోవడం కోసం ఇవాళ మహిళకు సంబంధించినటువంటి యొక్క పాఠశాల ఏదైతే పిఎస్ఎం గర్ల్స్ హై స్కూల్ ఉందో ఆ కార్యక్రమంలో మేము పాల్గొంటాం. మరి రాధాకృష్ణ గారు, అల్లు శ్రీనివాస్ గారు, చాంద్ బాషా గారు, సీతారాం గారు, పుల్లాజీ గారు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి కృషి చేయడం చాలా అభినందనీయంగా భావిస్తున్నాను.
మొట్టమొదటి మహిళా అధ్యాపకురాలు, సంఘ సంస్కర్త, రచయిత్రి. మరి దేశంలో ఇవాళ మహిళలు అన్ని రంగాల్లో ముందున్నారంటే ఆనాడు వారి ధైర్య సాహసాలు, వారు చేసినటువంటి సేవలు, మహిళల పట్ల చేసినటువంటి సేవలను బట్టే ఇవాళ అన్ని రంగాల్లో కూడా మహిళలు మరి కింది స్థాయి నుంచి ఐఏఎస్ వరకు కూడా అన్ని రంగాల్లో ఉద్యోగాల్లో ముందున్నారు. ఇవాళ పురుషులకి ఏమాత్రం తీసిపోకుండా మహిళలు విద్యారంగంలో కానీ, ఉద్యోగాల్లో కానీ, వ్యాపారాల్లో కానీ ముందున్నారంటే ఆనాడు వీళ్ళు ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి వ్యక్తి ఎవరంటే సావిత్రిబాయి పూలే. ఆవిడ భర్తకు అనుకూలంగా మొట్టమొదటి తెలుగు మహిళా అధ్యాపకురాలిగా మొట్టమొదటి స్కూల్ స్థాపించినటువంటి ఘనత వారి కుటుంబానికి దక్కుతుంది. 200 సంవత్సరాల క్రితమే మహిళలు ఇళ్లలోకే పరిమితమై సమాజంలోకి వెనకబడి ఉండి ఎందుకు కూడా వెనకబడి ఉండే పరిస్థితిలో ఉండేవారు.
అటువంటి పరిస్థితుల్లో ఇవాళ మహిళలు మరి ఇన్ని రకాలుగా ముందుకొచ్చారంటే ప్రధానంగా వారు చేసినటువంటి ధైర్య సాహసాలే. మరి ఈ రోజున ఆమె వర్ధంతి సందర్భంగా పిఎస్ఎం గర్ల్ హై స్కూల్లో విజ్ఞాన వేదిక సేవా సంస్థ, అరసవల్లి ఈశ్వరమ్మ వీర వెంకటాచారి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆవిడకి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరుగుతుంది.
పూలే వర్ధంతి సందర్భంగా మరి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి ఆవిడ చేసినటువంటి గొప్ప త్యాగం ఈ దేశంలో ఇవాళ మహిళలు మరి ఎన్నో రంగాల్లో ఎన్నో రకాలుగా మరి వాళ్ళు ప్రగతిని సాధించడం జరిగింది. ఆ ప్రగతిని ఇవాళ ఆవిడ వల్లనే వచ్చిందని మనందరూ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
అధ్యక్షన జరుపుకోవడం జరుగుతుంది. అంటే అప్పుడున్నటువంటి సామాజిక పరిస్థితులను బట్టి స్త్రీని ఇంటికి మాత్రం పరిమితం చేయలేదు. ఎందుకంటే అప్పుడు ఆనాడు మన భారతదేశం వ్యవసాయ ఆధారిత కుటుంబం కాబట్టి భర్త వ్యవసాయ పనులకు వెళ్తే భార్యగా ఇంట్లో ఒక తల్లిగా సేవ చేయడానికి ఎక్కువ పరిమితమైంది. కానీ ఎప్పుడు కూడా విజన్ అంటాం, అంటే భవిష్యత్తులో ఏం జరుగుతుందో ఏం కావాలనే దాని గురించి విజనరీగా ఉండాలని ఆ రోజుల్లోనే సావిత్రిబాయి పూలే గారు విద్య యొక్క ఆవశ్యకత గుర్తించి స్త్రీ కూడా సమానంగా చదవాలి, అన్ని రంగాల్లో వెనక్కి ఉండాలనే ఉద్దేశంతో ఆ రోజులో 1890 నుంచి కూడా ఈ చదువుకు సంబంధించినట్టు ఒక ప్రణాళిక వేయడం బట్టి ఈరోజు స్త్రీ పురుషులిద్దరూ కూడా సమానంగా ఈ బాధ్యతలతో వ్యవహరించడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి భవిష్యత్తు తరానికి ముఖ్యంగా ఏంటంటే శారీరకంగా, మానసికంగా, ఆర్థిక అభివృద్ధి చెందాలంటే ముందు మనం యువత కూడా పిల్లలు చిన్న బాల్యం నుంచి కూడా మానసికంగా ఆరోగ్యంగా ఉంటూ అంటే వ్యాయామం కావాలి. వ్యాయామం యొక్క ముఖ్యతనాన్ని కూడా మన మోడీ గారు మొన్న
తెలియజేసినటువంటి మా మహిళా మూర్తి శ్రీమతి సావిత్రిబాయి పూలే గారు. ఆ రోజుల్లో మహిళ చదువుకుంటుంది అని అంటే మహిళ ఆడదానికి చదువు ఏంటి, ఆడదానికి చదువు.